తోపు వాళ్ళను కూడా నేను అడుగుతున్నా అది ఒక యొక్క అది ఆ రకంగా రాజకీయంగా కూడా తీసుకోపోయినారు దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు దాంతో ప్రకారం మళ్ళీ ఇంకొక ఆయన అంటాడు చిన్న తోపు రెండో తోపు వచ్చాడు జేసీపీ నైట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళా సునీతమ్మ ఏమన్నా జేసీపీ పంపించిందా మా ఇల్లు పగలు కొడతారని భయంతో ఆందోళన చెందుతుందని చెందుతా తోపు బ్రదర్స్ ఒకటే చెప్తున్నా జేసీపీ పంపించి ఇల్లు తోపినంటే హైదరాబాద్లో ఉండే నీ బంగ్లా తోపిస్తారు కానీ ఇక్కడుండే నా కార్యకర్తలు కానీ ఇక్కడుండే పబ్లిక్ కాదని ప్రత్యేకంగా వాళ్ళు కూడా నేను హెచ్చరిస్తున్నాను ఇల్లు లేదని హైదరాబాద్ హైదరాబాద్లో బిల్డింగ్లు ఉన్నాయి ఆ బిల్డింగ్లతో ఏమన్నా జేసీపీ సౌండ్ ఉంటే సునీతం ఏమైనా పంపించిందని నువ్వు భయపడతావు కానీ ఇక్కడుండే ప్రజలు ఎవరూ భయపడరు తమ్ముడు చెయ్యి చెయ్యేసుకొని ప్రశాంతంగా నిద్రపోతారని వాళ్ళకు కూడా నేను ప్రశాంతంగా నిద్రబోమని నిద్రపోతారని వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నా దాంతోపాటు ప్రతి ఒక్కటి రాజకీయం చేసేది తోపు ప్రదర్శించగలవాటి ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రకం చేస్తారు గవర్నమెంట్ లేనప్పుడు ఇంకొక రకంగా తోపు వాళ్ళు ప్రజలందరినీ రెచ్చగొట్టేది మనం అందరికి కూడా తెలుసు నిన్న నిన్న మొన్న ఏ మీటింగ్లు పెట్టినా ఏ ప్రెస్ మీట్లు పెట్టినా ఒకటే చెప్తా అంటారు టీవీ బాంబు గురించి మాట్లాడతారు టీవీ బాంబు గురించి మాట్లాడినప్పుడు కార్ బాంబు ఎందుకు గుర్తురాలి ఆమెకి మా అమాయకులైన ఒక ప్రెస్ సోదరులు అక్కడ దాదాపు ఇరవై నాలుగు మందిని పొట్టబెట్ పొట్టను పెట్టుకునింది అది మీరు కాదా మరి ఇది మాట్లాడినప్పుడు అది ఎందుకు మాట్లాడలేకపోయినారని నేను కూడా వాళ్ళని అడుగుతున్నాను దీనిలో మాట్లాడేకేమో ఏదో పరిటాల కుటుంబం వీళ్ళని ఇబ్బంది పెట్టి టీవీ బాంబ పెట్టి బరి చేసిందంట పెట్టింది ఎవరయ్యా దాంట్లో కూడా మీరు ముగ్గురు సోదరులు ముగ్గురు కొద్ది రోజులు జైల్లో కూడా ఉండి వచ్చినారు ఒక్కసారి మీరు కూడా గుర్తు పెట్టుకున్నారు నేను తెలియజేస్తున్నా అదే కాకుండా ఎవరో ఒక ఆయన శుక్రవారం వస్తాడంట పరామర్శించేదానికి ఆయనకు కూడా ఒకటే చెప్తున్నాం మా జిల్లాలో కారు బాంబు టీవీ బాంబులు అనేటువంటి మర్చిపోయారు మళ్ళీ వాళ్ళు గుర్తు చేస్తున్నారు ఆ వచ్చాయనకు కూడా ఏం చెప్పంటే సూట్ టేస్ బాంబు గురించి కూడా ఒక్కసారి మాట్లాడి నా మండలంలో కూడా అడుగు పెట్టాలని ప్రత్యేకంగా మాజీ సీఎం గారు కూడా నేను చెప్తున్నా ప్రతి ఒక్కటి కూడా మీరు రాజకీయం చేస్తే మా దగ్గర కూడా రాజకీయం చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అవి అవసరం లేదు ఎప్పుడో జరిగిపోయిన గతం గత మళ్ళీ అన్ని కుటుంబాలు కూడా ప్రశాంతంగా ఉన్నాయి మేము ప్రశాంతంగా ఉంటే మీకు నిద్ర పట్టదా ఈరోజు గంగల భానుమతి గారు కానీ కనుముక్కలు చెన్నారెడ్డి కూతురైన ఉమాగారు కానీ మా కుటుంబం మా కుటుంబం కానీ మా మూడు కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం ఎందుకంటే ఆ రోజు జరిగిన దాంట్లో మూడు కుటుంబాలు బలైనం బలైన తర్వాత మా కుటుంబాల పరిస్థితి నాలుగు గోడల మధ్యలోనే మేము ఎన్ని ఇబ్బందులు పడినాం ఎన్నిసార్లు ఏడ్చుకున్నాం మా పిల్లలు మట్టుకుని ఎంత బాధపడ్డాం ఏ రకంగా మా పిల్లల్ని మేము పెంచుకున్నాం అనేది మీకు తెలియదయ్యా అది మాకు తెలుసు ఒక పూట తిని ఒక పూట లేకుండా మా కుటుంబాలు మేము పెంచుకున్నాం మా పిల్లల్ని చదివించుకున్నాం నా కుటుంబంలో నా ముగ్గురు పిల్లలు ఉన్నారు నా పెద్ద నా కొడుకులు ఇద్దరిని నా కూతురు చదివించుకున్నాం నా కొడుకు ఈరోజు రాజకీయాలకు వచ్చాడు చిన్నవాడు వచ్చి బిజినెస్ చేస్తున్నాడు నా కూతురు వచ్చి డాక్టర్ చదువుతాను చేసింది అదే భానుమతి కొడుకు కూడా జాబ్ చేస్తూ ఉంటాడు అబ్బాయి మరి కనుముక్కలు వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీలు కూడా తల్లి తండ్రి అందరినీ కూడా అన్నదమ్మలు కూడా పోగొట్టుకొని ఆట ఆ కుటుంబం కూడా బాధపడుతుంది మేమన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండి పది మందికి సేవ చేయాలని తప్ప వేరే ఆలోచనలు మా కుటుంబాల్లో లేవు ఫ్యాక్షన్లకి తల్లన్నిటికీ ఇప్పుడు పులస్టాపలు పెట్టి మా పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళు కూడా అన్ని రకాలుగా కూడా బాగు చేస్తున్నాం మరి మా కుటుంబాలని నీ రాజకీయం గురించి ఈరోజు మా కుటుంబాలను ఎందుకు లాగుతున్నామని తోపు బ్రదర్స్ కూడా నేను అడుగుతున్నాను అంటే మర్చిపోయినవన్నీ మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ రండి మీరు లేక రండి ఏదో ఒకటి చేయండి మేము దాన్ని రాజకీయంగా వాడతామని మళ్ళీ తోపు బ్రదర్స్ ఈ ప్లాన్లు కూడా చేస్తున్నారు దయచేసి నేను ఒకటే చెప్తున్నాను భానుమతి గారికి కానీ అదేవిధంగా ఉమా గారికి కూడా ఒకటే చెప్తున్నాం ఇలాంటి వాళ్ళు కార్యక్రమాలకు అమ్మ కథలు చెప్తా ఇవన్నీ నమ్మొద్దండి మళ్ళీ ఇటువైపు చూడొద్దండి ప్రశాంతంగా మన కుటుంబాలు కూడా బాగున్నారు ఇదే ప్రకారంగా పదం పది మందికి సహాయం చేద్దాం తప్ప ఇలాంటి వాళ్ళు మనకు మనకి మళ్ళీ గొడవలు పెట్టి అది చలమంటేసి ఆకునేలాగా ఆ రకంగా కూడా చేయాలనుకున్నారు దయచేసి అలాంటి వాళ్ళు ఉంచలే పడొద్దండి అని మరొకసారి మా మూడు కుటుంబాల వాళ్ళు కూడా మేము విజ్ఞప్తి కూడా చేస్తున్నాం దీన్ని చూస్తా అంటే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం కనుముక్కులలో కానీ గంగలో మాత్రం కనపడదు అధికారం పోతేనే వాళ్ళని తీసుకొని వచ్చి ముందర పెట్టి వాళ్ళతో మాట్లాడేయడం ఏదైనా మీటింగ్లో పోతేనే రెండక్క కూర్చొని పెట్టను అనడం ఈ రకంగా కూడా చేస్తా అంటారు తోహో వాళ్ళు మన అధికారం ఉన్నప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ నాయకుడు సీఎంగా ఉన్నప్పుడు ఆ కుటుంబాలు దగ్గర తీసి ఒక చైర్మన్ పదవి లేకపోయావా ఒక ఎమ్మెల్సీ ఇంపీ లేకపోయావా అని నేను తోపు వాళ్ళకు నేను అడుగుతున్నాను ఆ పని చేయము కానీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ ఆ కుటుంబాలను తీసుకొని వచ్చి నీ కుటుంబం లాభ పొందేదాకా చేస్తున్నాం మరి నేను ఈరోజు అడుగుతున్నా ప్రస్తుత వాదళ్ళు అందరితో మరి రెండు వేల ఇరవై తొమ్మిది వస్తుంది మరి ఇవ్వండి ఎమ్మెల్యే టికెట్ భానుమతికి ఇవ్వండి లేదంటే కరుముఖం ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వండి మరి వాళ్ళు పోరాటం చేసేదే పోరాటం చేయలేదా లబ్ధి పొందేకైతే నువ్వు రాజకీయంగా కావాలి ఎమ్మెల్యేగా కావాలనేది నువ్వు కుటుంబాలు వాడుకోవడానికి మాత్రం వాళ్ళ దానికి వాళ్ళ మళ్ళీ వాళ్ళని దీంట్లో ఇస్తావా మీ జగన్ వస్తాడు కదా అనం చెప్పి రక్తాన్ని నియోజకవర్గం ఇవ్వండి తోబన మీరు భానుమతి వాళ్ళకి గంగలోకి ఇవ్వండి అదే విధంగా కనుముక్కి నువ్వు అనం చెప్పి నీకు దమ్ము ధైర్యం ఉంటే అంతేగాని ఆడవాళ్ళతో రాజకీయం చేయడం అనేది అది కరెక్ట్ కాదు ఎందుకంటే నీ కుటుంబంలో లాస్ కాలేదు కాబట్టి ఆ బాధల్ని తెలియట్లేదు ఆ బాధలు పడిన వ్యక్తి నేను ఆ బాధలు పడిన వ్యక్తులు ఆ కుటుంబాల్ని మళ్ళా నువ్వు తీర్చడం అది కరెక్ట్ కాదు అని నేను తోపు